Secunderabad cantonment MLA Lasyananditha మృతి తరువాత కంటోన్మెంట్కి సంబంధించి తిరిగి ఉప ఎన్నికల్లో ఆమె సోదరి నివేదిత పోటీ పడుతున్నారు. ఎలా జరుగుతుంది ప్రచారం అనేది నేరుగా నివేదిత మాట్లాడి తెలుసుకుందాం. ఎలా ఉందండి ప్రచారం, ఎలా ఉంది, ఎలా నడుస్తుంది?
నమస్కారం అండి. చాలా మంచిగా నడుస్తుందండి. ఈరోజు మన కంటోన్మెంట్లో ప్రతి ఒక్క వార్డులో ప్రచారం జరగడం అయ్యింది. ఈరోజు మన మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ నుండి ఉన్న అందరు ఎమ్మెల్యేలు మాకు మద్దతు పలకడానికి వచ్చారు. మా మల్లారెడ్డి అంకుల్ కానీ, మా రాజన్న కానీ, మా సుధీర్ రెడ్డి అన్న కానీ, మా శ్రీధర్ రెడ్డి అన్న కానీ, మా ఇన్ఛార్జ్ గారు, ఇంకా మా వివేక్ అన్న కానీ, అందరూ కూడా, మా లక్ష్మారెడ్డి అన్న కానీ, అందరూ కూడా మా ఎంపీ అభ్యర్థితో పాటు మేమందరం కానీ ప్రతి ఒక్క వార్డులో ఒక్కొక్కళ్ళు వాళ్ళు ముందుకొచ్చి ఒక్కొక్క వార్డు మొత్తం పాదయాత్ర పూర్తి చేశారండి. చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఎన్నో రోజుల నుండి నాన్నతోనే వాళ్ళకు ఒక అనుబంధం ఉంటుండొచ్చు. వాళ్ళు ముందరకు వచ్చి మేము కూడా నివేదిత కోసం మద్దతు పలుకుతామనేసి వచ్చి నాతో పాటు పాదయాత్ర చేసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు నాన్నగారు ఎలా ఉన్నప్పుడు ఎలా అయ్యేదో అలా జరగడం చూసుకొని నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా ప్రజలకు చూస్తే వాళ్ళు చాలా మంచి రెస్పాన్స్ ఉందండి మాకు ప్రజలలో. అక్కడ నాన్నగారు చేసిన అభివృద్ధి, సాయన్నగారు చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందరకు వచ్చి చెప్తున్నారు. అంటే మేము చెప్పకన్నా ముందే మాకు ఇక్కడ బోర్ వేశారు, మాకు ఇక్కడ నీళ్ళు ఇచ్చారు, మాకు ఇక్కడ డ్రైనేజ్ మంచిగా చేశారు, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి, ఇలాంటివన్నీ వాళ్ళు ముందర వాళ్ళే వచ్చేసి మాకు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ కంటోన్మెంట్లో మ్యాక్సిమం ప్రతి ఒక్క గడపకి మన కేసీఆర్ గారి పథకాలు అందాయండి. అది కేసీఆర్ కిట్ కానివ్వండి, అది పెన్షన్లు ఆల్మోస్ట్ చాలామంది వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు దొరికినవి జరిగినాయి. కాబట్టి అందరు కూడా వాళ్ళే ముందరకు వచ్చి మేము కారు గుర్తుకే ఓటేస్తామనేసి వాళ్ళందరూ ముందరకు వచ్చి చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే గత ఎన్నికలు వేరు, అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు, ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు? అంటే ఇటు సోదరి మృతి తర్వాత ఆ సింపతి వర్కౌట్ అవుతుందా ఈ ఎన్నికల్లో అనిపిస్తుందా మీకు?
మేము ఒక 4 మంత్స్ ముందే, అంటే లాస్య గారు ఉన్నప్పుడు మేము ఎలక్షన్స్ కోసం అనేసి పాదయాత్రకి వెళ్ళడం జరిగిందండి. ఇప్పుడుది అప్పటిది చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు మేము రూలింగ్ పార్టీలో ఉండే అండి. అప్పుడు అందరికీ వాళ్ళ పథకాలు దొరికేటివి. మనకి చేంజ్ అంటూ జరిగింది కేసీఆర్ వల్లనే. అసలు పథకాలు అన్నది ఒక పేద కుటుంబానికి ఒక ఇల్లు కానీ, ఒక పెన్షన్ కానీ, ఒక కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఇవన్నీ దొరికినాయి కేసీఆర్ ప్రభుత్వం వల్లనే దొరికింది. సో అందరూ కూడా మేము లాస్ట్ టైం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ మన కంటోన్మెంట్లోనే మాకు ఒక 2000 ప్లస్ డబల్ బెడ్రూమ్ ఇల్లులు దొరికినాయండి. ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో ఇట్లాంటివి ఎన్నో పథకాలు ఉన్నాయి. ఏదైతే మనకి ఇది డిఫెన్స్ది ఉన్నా కానీ మాకు కేసీఆర్ గారు ఇది జిహెచ్ఎంసీ లాగానే అన్నీ కూడా పథకాలు మాకు వర్తించేలా చేశారు అనేసి అందరూ ముందుకొచ్చి మేము ఎట్లన్నా కేసీఆర్ గారిని గెలిపిస్తాము అనేసి కారు గుర్తుకే ఓటేస్తాము అనేసి ముందరకొచ్చి లాస్ట్ టైం చేయడం జరిగింది. మీరు చూసారు కూడా lasyananditha గారు గెలుపులో. సో మ్యాక్సిమం అందరూ కూడా కేసీఆర్ గారికి వేస్తా అనేసి అందరూ కంటోన్మెంట్ అంతా ఒకటే చెప్తున్నారు.
ఒక సందేహం ఉంటుంది niveditha గారు.
ఇప్పుడు చూడాలంటే ఈ 4 మంత్స్ నుండి చాలా డిఫరెన్స్ ఉంది. ఎవరైతే ఇప్పుడు మనకి రూలింగ్ పార్టీ లేదనేసి చాలామంది మేము ఎలక్షన్స్కి వెళ్ళి మేము అడగకన్నా ముందే వాళ్ళు వచ్చేసి కేసీఆర్ గారు రావాలంటే మేము ఏం చేయాలో చెప్పండి అనేసి అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 4 మంత్స్ నుండి చాలా డిఫరెన్స్ ఉంది. మాకు కరెంటు పోవడం కానీ ఇప్పుడు ముందర వాటర్ వచ్చినట్టుగా రావట్లేదు, ఒక వారానికి ఒకసారి వాటర్ వస్తుంది అనేసి వాళ్ళంతటా వాళ్ళే వచ్చేసి మేము ఇప్పుడు ఏం చేస్తే మాకు కేసీఆర్ గారు వస్తారు, ముందట్లాగా మాకు మళ్ళీ పథకాలు ఇప్పుడు ఉన్న మాకు చెప్పిన 6 గ్యారంటీలు ఏదైతే అవ్వట్లేదో కానీ మాకున్న ముందటగా ఉన్న పథకాలన్నీ ఆపేశారు, అవి మళ్ళీ మా వరకు రావట్లేదు అనేసి చాలామంది బాధపడుతున్నారు. అందుకే కేసీఆర్ గారికి మొగ్గు చూపుతున్నారు అందరూ, కారు గుర్తుకే ఓటేస్తా అనేసి ఇప్పుడు ఇలా చెప్తున్నారు.